Hi hello welcome back to Indian lifestyle. ఈరోజు మనం చైనాలోని షిమోంగ్ అనే వ్యాపారి కొడుకుల గురించి తెలుసుకుందాం. అలా తెలుసుకోబోయే ముందుగా నేనేం చేస్తున్నానో చూద్దాం. కర్రీ కోసం కోడిగుడ్లు ఉడకబెడదామని ఈ బాయిలర్ దగ్గరకు వచ్చాను. ఇదైతే నేను విప్రో విప్రో కంపెనీది. ఫస్ట్ అయితే నేను తక్కువగా వస్తుందిలే అని ఒక మూడు వందల్లో ఒకటి ఉంటే ఎగ్స్ బాయిలర్ అది తీసుకున్నాను. అదైతే అస్సలు తెచ్చిన రోజే పక్కన పడేసాను, అస్సలు పని చేయలేదు. ఏదైనా సరే మనం తక్కువలో వస్తుందని తీసుకుంటే అది మనకి డబ్బులు బొక్క తప్ప ఏముండదు అసలు. తర్వాత ఇది వెయ్యి రూపాయలు. ఇది తీసుకుంటే టూ మినిట్సే మనకైతే ఈ వాటర్దే మెజర్మెంట్ ఇస్తాడు. ఈ కప్పు వాటర్ వేస్తే చాలు, టూ మినిట్స్లో మనకి ఎగ్స్ చక్కగా అసలు పగలవు. ఆ బయటకు వచ్చి గిన్నెల నిండా అవ్వడము, ఆ పెంకులు ఊడిపోవడం అవ్వడము, ఇది ఏముండదు అసలు. ఇందులో పెట్టేసామంటే టూ మినిట్స్లో ఇదిగో ఇలా రెడ్ లైట్ వెలుగుతుంది మనం ప్లగ్ పెట్టగానే. టూ మినిట్స్లో నాకైతే ఇక్కడ ఎగ్స్ కుక్ అయిపోయినాయి, అవి తీసేస్తున్నాను. ఇది వీటికే కాదు, నేనైతే మునక్కాయలు కూడా యూజ్ చేస్తాను. మునక్కాయలను కూడా స్టీమ్ మీద కుక్ చేసుకుంటాను. మనం ఏదైనా పులుసులో కానివ్వండి, మునక్కాయలతో కర్రీ చేయాలంటే చాలా టైం తీసుకుంటుంది. మునక్కాయలు ఉడకడం చాలా లేట్ అవుతుంది. కాబట్టి ముందుగా ఈ మెజర్మెంట్ కప్పుతో ఒక కప్పు వాటర్ వేసి మునక్కాయలను ఇలా నేను స్టీమ్ మీద పెట్టేస్తాను. ఈ కప్పు మీద పెట్టేసి ఇలా మూత పెట్టేస్తే ఎగ్స్ అయితే టూ మినిట్స్లో అవుతున్నాయో ఇవి కూడా సేమ్ అంతే టూ మినిట్స్ టూ టూ మినిట్స్లో మనకి చూడండి స్టీమ్ మీద ఎలా కుక్ అయిపోతున్నాయో. టూ మినిట్స్లో మనకి అటు మెత్తగా కావు, ఇటు గట్టిగా ఉండవు, ఫిఫ్టీ ఫిఫ్టీగా కుక్ అవుతాయి. వాటిని తీసుకొని మనం కర్రీ కర్రీలో వేసుకోవచ్చు, పులుసులో వేసుకోవచ్చు, పప్పు కూరల్లో వేటిల్లో అయినా చూడండి. నేనైతే మాత్రం చాలా ఈజీగా ఉంటుందని నేనైతే ఈ ప్రాసెసే చేస్తాను. నాకు ఎగ్స్ కానివ్వండి అన్నిటికీ. మునక్కాయలు చూసారా, నేనైతే ఇక్కడ పులుసు, నాకు పులుసు కూరలు అంటే చాలా ఇష్టం. అందుకోసమని ఉడికించిన బంగాళాదుంప, చింతపండు పులుసు, అలాగే వంకాయ, ఎగ్ ఎగ్స్ వీటన్నిటిని కలిపి నేను ఇప్పుడు పులుసు కూర చేయబోతున్నాను. ఇక్కడ చూసారా, నేను వాడే ఆయిల్ బాటిల్ అయితే నేను ఇది అమెజాన్లో తీసుకున్నాను. ఇది చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. ఇది ఇది వచ్చేసి స్ప్రే చేసుకోవచ్చు మనం చపాతీ కానివ్వండి, దోశ కానివ్వండి. ఇదిగో చూడండి, మనకి ఇక్కడ ఒక బటన్ ఇస్తాడు. దాన్ని ఇలా ప్రెస్ చేయంగానే ఆయిల్ని ఇలా మనం డీప్ ఫ్రై కావాలన్నా ఎక్కువగా ఇలా వంచేసుకోవచ్చు. అలా కాదు మనం దోశ కానీ చపాతీ కానీ ఏమైనా స్ప్రే స్ప్రే లాగా చేయాలనుకుంటే ఇలా ఈ స్టిక్ని ఇలా అనేసేసరికి మనకి ఇదంతా స్ప్రే లాగా స్ప్రెడ్ అయిపోతుంది ఆయిల్. చూడండి ఇక్కడ నా అరచేతి మీద అయితే ఎలా పడిందో. అలాగే మనం దోశకి చపాతీకి అయితే ఆయిల్ వేస్ట్ అవ్వకుండా ఎక్కువ మనకు ఆయిల్ ఎక్కువ కావాలనుకుంటే ఈ బటన్ ప్రెస్ చేస్తే వస్తుంది, లేదంటే స్టిక్ని ప్రెస్ చేస్తే మనకి స్ప్రే లాగా వస్తుంది. ఇదైతే చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. నేను అమెజాన్లో తీసుకున్నాను. సరే, ఈ పులుసు కూర సంగతి తర్వాత చూద్దాం. ముందుగా మనం షిమోంగ్ గురించి చెప్పుకుందాం. చైనాలో దువ్వెనలు అమ్మే ఒక పెద్ద ప్రముఖ వ్యాపారి ఉండేవాడు. అతని పేరే షిమోంగ్. అతను పెద్ద వయసు వాడు అవటాన ముసలితనం వచ్చేసి ఇక తను బిజినెస్ చేయలేను అనుకొని తన ఇంత పెద్ద బిజినెస్ని తన ముగ్గురు కొడుకుల్లో మంచి తెలివైన వాడికి తన బిజినెస్నంతా అప్పగించాలనుకొని తన ముగ్గురు కొడుకుల్ని దగ్గరకు పిలిచి, ఈ ముగ్గురిలో తెలివైన సమర్థవంతుడైన ఇంత పెద్ద బిజినెస్ని ముందుకు నడిపించగలవాడు ఎవరో ఈ ముగ్గురులో కనుక్కోవాలనుకున్నాడు. ఇక అతను అలా అనుకున్నదే తడవుగా ముగ్గురు కొడుకులను పిలిచి మన గోడంలో ఉన్న దువ్వెనలను బౌద్ధ రామంలో అమ్మవలసిందిగా బాధ్యతను అప్పగించాడు. బౌద్ధ రామం అంటే బౌద్ధ రామంలో ఉండేది బౌద్ధ సన్యాసులు. అందరూ కూడా గుండు చేసుకునే ఉంటారు తప్ప వాళ్ళ ఊరు కూడా తలపై జుట్టు ఉండదు, జుట్టు పెంచుకోరు అసలు. అందువల్ల వాళ్ళకి ఈ ముగ్గురు కొడుకులకు కూడా ఇది కొంచెం దిగ్భ్రాంతి చెందేదిగా అనిపించింది, అయోమయంగా కూడా అనిపించింది. బౌద్ధ సన్యాసులకి దువ్వెనలు ఎలా అమ్మగలం, అసలు ఇది జరిగే పనేనా అనుకున్నారు వాళ్ళల్లో వాళ్ళు. సర్లే, అయినప్పటికీ తండ్రి ఆదేశించాడు కదా బౌద్ధరామంలో అమ్మిరమ్మని. దువ్వెనలు అమ్మడానికి బౌద్ధరామానికి బయలుదేరి వెళ్ళారు ఈ ముగ్గురు కొడుకులు కూడా. ఇక్కడైతే నాకు కుక్కర్లో పెట్టిన అన్నం కూడా రెడీ అయిపోయింది. నేనైతే ఇది ముడి బియ్యం బ్రౌన్ రైస్తో వండుకుంటాను, నాకు ఇదే అలవాటు. రెండు రోజుల తర్వాత పెద్ద కొడుకు తిరిగి తండ్రి దగ్గరకు వచ్చి నేను రెండు దువ్వెనలు మాత్రమే అమ్మాను అని చెప్పాడు. తండ్రి ఆశ్చర్యంగా రెండు దువ్వెనలు ఎలా అమ్మగలిగావని అడిగాడు. అప్పుడు పెద్ద కొడుకు చెప్పాడు, ఈ వీపు దురద పెట్టినప్పుడు గోక్కోవడానికి చాలా ఉపయోగపడతాయని చెప్పాను అందరికీ, అందులో కొంతమంది మాత్రం ఈ రెండు దువ్వెనలు మాత్రం నేను అమ్మగలిగాను అని చెప్పాడు. సరే, తర్వాత కొద్ది కాలానికి రెండో కుమారుడు కూడా వచ్చాడు. వచ్చి అతనైతే నేను పది దువ్వెనలు అమ్మగలిగాను అని చెప్పాడు. సరే, ఈ తండ్రి నువ్వు పది దువ్వెనలు ఎలా అమ్మగలిగావు అని చెప్పి ఆశ్చర్యంగా అడిగితే రెండో కొడుకు చెప్పాడు, బౌద్ధ రామానికి సందర్శకులు యా యాత్రికులు వస్తారు కదా, వాళ్ళు ముందుగా ప్రయాణంలో చెదిరిన తల చక్కగా దూకొని రావడం కోసం ఉపయోగపడతాయని అందరికీ చెప్పాను. సరే, ఆ యాత్రికులు రాగానే దువ్వుకోవడానికి తల దువ్వుకోవడానికి ఉపయోగపడతాయి కదా అని చెప్పి నా దగ్గర పది దువ్వెనలు మాత్రమే నేను అమ్మగలిగాను వాళ్ళకి అని రెండో కొడుకు చెప్పాడు. సరే, ఇక మూడో కొడుకు కోసం ఈ తండ్రి ఎదురు చూస్తూ ఉన్నాడనమాట.
ఇంకా మూడో కొడుకు కూడా వచ్చేసాడు. మూడో కొడుకుని తండ్రి అడిగాడు, నువ్వెన్ని దువ్వెనలు అమ్మగలిగావు అనేసి. మూడో కొడుకు అయితే చెప్పాడు. అప్పుడు ఆఖరి వాడైన ఈ మూడవ కొడుకు చెప్పాడు, నేను టూరిస్టులకు కానీ వాళ్ళకి వీళ్ళకి కానీ అమ్మలేదు, సరాసరి నేను బౌద్ధ సన్యాసులకే ఒక చక్కటి ఐడియా ఇచ్చి నా దగ్గర వెయ్యి దువ్వెనలు నా దగ్గర వెయ్యి దువ్వెనలు మాత్రమే ఉన్నాయి, అవి మొత్తం కూడా వాళ్ళ చేత కొనిపించగలిగాను. అంతేకాదు ఒక బిజినెస్ డీల్ కూడా కుదుర్చుకొని వచ్చానని చెప్పాడు. అప్పుడు తండ్రి ఆశ్చర్యంగా, బౌద్ధ సన్యాసులతోనే బిజినెస్ డీలా, అదేంటి, అది ఎలా చేయగలిగావు అని చెప్పి అడిగాడు. నేను బౌద్ధ సన్యాసులకు ఈ విధంగా చెప్పాను, ఈ దువ్వెనల మీద బుద్ధుని బోధనలను ప్రింట్ చేసి కానీ చెక్కించి కానీ ఈ వస్తున్న యాత్రికులకు కానీ సందర్శకులకి ఒక జ్ఞాపికగా అందిస్తే వాళ్ళు ప్రతిరోజు కూడా తల దువ్వుకునేటప్పుడు బుద్ధ భగవానుని బోధనలను గుర్తు చేసుకోగలుగుతారు. ఈ దువ్వెనల ద్వారా ఇంత మంచి పనిని చేయొచ్చు కదా అని చెప్పి నేను ఆ బౌద్ధ సన్యాసులకు చెప్పగానే నా ఆలోచన వాళ్లకు చాలా బాగా నచ్చడం వలన వెంటనే వాళ్ళు నా దగ్గర ఉన్న వెయ్యి దువ్వెనలు కొనేశారు. ఆ తర్వాత మీ ఫ్యాక్టరీ నుంచి వచ్చే దువ్వెనలను తమకు అమ్మమని ఒక బిజినెస్ డీల్ కూడా కుదుర్చుకున్నట్టు కొడుకు ఆ తండ్రికి తెలియజేశాడు. ఇక ఈ వ్యాపారి అయితే తన మూడవ కొడుకు చేసిన పనికి చాలా సంతోషించాడు. తన ఈ వ్యాపారాన్ని అంతటిని సమర్థవంతంగా నడిపించగలడు తన మూడవ కొడుకు అని చెప్పి నమ్మి తన వ్యాపారాన్ని అంతటిని కూడా తన మూడవ కొడుక్కి అప్పగించేశాడు. ఈ ఇహ ఈ కథ అయితే ఇంతటితో అయిపోయింది. కానీ ఈ చిన్న కథ మనకు నేర్పే నీతి ఏంటంటే, ఎక్కడైతే మనం గట్టిగా సంకల్పంతో ఉంటామో అక్కడ తప్పకుండా ఒక మార్గం ఉంటుంది. అవకాశాన్ని జార విడుచుకోవడం చాలా తేలిక. అసలు ఏ ప్రయత్నము చేయకుండా ఊరకుండిపోవడం ఉండడం కూడా చాలా సులభమే. కానీ విజయం సాధించాలనే పట్టుదల ఉన్నవాడు మాత్రం తప్పకుండా ఉత్తమమైన నిజాయితీతో కూడిన ప్రయత్నం చేయడం చాలా తప్పనిసరి. అలా గనక చేస్తే తప్పకుండా ఏదో ఒకనాడు మంచి విజయాన్ని సాధించడం అంత కష్టమేం కాదు. ఇక్కడ నేనైతే ఒక పక్క వంట చేస్తూనే ఒక పక్క ఏమో ఇక్కడ వాషింగ్ ఏరియాలో బట్టలు వాషింగ్ మిషన్లోంచి తీసి అవైతే కంప్లీట్ వాష్ అయిపోయినాయి. బయట ఆరేసేద్దామని వచ్చాను. నేను క్లిప్పులు అయితే బట్టలకు పెట్టే క్లిప్పులు కూడా నేను బయట అయితే వదిలేసాను. అట్లా బయట వదిలే చాలామంది వదిలేస్తారు, అవి ఎండకి ఎండి వానకి తడిసి ఊరక పగిలిపోతుంటాయి. ఏదైనా సరే ఒక రూపాయి పెట్టి మనం కొన్నప్పుడు దాన్ని విలువగా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. నేను క్లిప్పులు కూడా ఆ బట్టలు తీసేటప్పుడు అవి కూడా తీసి లోపల జాగ్రత్తగా ఓ పక్కన పెట్టేస్తాను.
అసలు ఇంట్లో కంటే బయటే చాలా చల్లగా ఉంది, ఇంట్లో చాలా వేడిగా ఉంటుంది. ఈ ఎండాకాలం అయితే మామూలుగా లేదు, అదరేస్తుంది అసలు. నాకు తెలిసిన ఒక అనాథాశ్రమంలో ఒక అతనైతే, ఒక వృద్ధుడు, పెద్ద అతను, అతను ఎండలకి మరి టిఫిన్ చేయడానికి వచ్చాడో దేనికి వచ్చాడో అయితే తెలియదు. వచ్చేసి అదే రోడ్డు పక్కన ఏదో అరుగు మీద అలా కూర్చొని ఉండిపోయాడు. సాయంత్రం దాకా అలాగే ఉండిపోయాడు. సాయంత్రం చూస్తే మాత్రం అతను ఎప్పుడు చనిపోయాడో, ఆ కూర్చున్న అతని ఫోజు అంతే ఉంది, అలాగే ఆ కూర్చున్న మనిషి కూర్చున్నట్టుగానే అతని ప్రాణం అయితే పోయింది. చాలా ఆశ్చర్యం వేసింది అసలు, బాధ కూడా వేసింది. ఆశ్చర్యం ఎందుకంటే అతనికి సంబంధించి రెండు ఎకరాల పొలం ఉందంట, బంధువులు ఉండారు అందరూ, వాళ్ళందరూ చిన్నమ్మ పిల్లలు, పెద్దమ్మ పిల్లలు, మరి అతనికి సంబంధించి అతని కొడుకులు కోడళ్ళు కూడా అయ్యి ఉండొచ్చు. అందరూ అయితే బండ్ల మీద బైకులు వేసుకొని స్కూటీలు వేసుకొని అందరూ అయితే వచ్చారు. కానీ మనిషిని మాత్రం అలా టచ్ చేయలేదు. చాలాసేపు అంతే ఉండి అంబులెన్స్ని ఫోన్ చేసి పిలిపించి అంబులెన్స్ వాళ్ళు, ఆ అంబులెన్స్ వాళ్ళే అనుకుంటా, వన్ నాట్ ఎయిట్ అనే నెంబరు వ్యాన్ వచ్చింది. వచ్చి వాళ్ళకి ఒక రెండు వేలు ఇచ్చారంట. ఆ డ్రైవర్ అయితే చెప్తున్నాడు, రెండు వేలు ఇచ్చి ఆ మనిషిని తీసుకెళ్ళి మీరే పడేసేయండి అని చెప్పేశారంట. ఆ వ్యాన్ అయితే, ఆ వ్యాన్లో ఉన్న డ్రైవరు వాళ్ళైతే, ఇక్కడైతే నా వంట కూడా అయిపోయింది. అయిపోయి నేను అయితే ఇంకా లంచ్ టైం అయింది. నేను ఇష్టంగా పెట్టుకున్న కోడిగుడ్డు మునక్కాయ పులుసు కూర అయితే నేను టేస్ట్ చేయబోతున్నాను. సరే, ఆ డ్రైవర్ అయితే అతన్ని తీసుకెళ్ళిపోయాడు. తీసుకెళ్ళిపోయిన తర్వాత వాళ్ళందరూ కూడా బైకులు వేసుకొని స్కూటీలు వేసుకొని వెళ్ళిపోయారు. నాకైతే ఆశ్చర్యంతో పాటు చాలా బాధ వేసింది. ఆ పెద్ద ఆయన అయితే బతుకున్నప్పుడు నేను ఆశ్రమానికి వెళ్ళినప్పుడు అయితే నాతో చెప్పాడు, నెలలో ఒకసారి మాత్రం మా వాళ్ళు ఆటోలో తీసుకెళ్తారమ్మా నన్ను వచ్చి, ఎందుకంటే పెన్షన్ వచ్చింది కదా, అవి తీసుకొని నా చేతిలో ఒక ఐదు వందలు పెట్టేసి మిగతావన్నీ వాళ్ళు తీసేసుకుంటారు, నన్ను ఇక్కడికి తీసుకొచ్చి మళ్ళీ ఆటోలో తీసుకొచ్చి వదిలిపెట్టి వెళ్తారు. నెలలో ఒక్కసారి మాత్రం మా వాళ్ళు నన్ను చాలా ప్రేమగా ఆటోలో తీసుకెళ్ళి ఆటోలో తీసుకొస్తారు అని చెప్పారు చెప్పాడు అతను. చాలా బాధేసింది. ఈ రోజుల్లో ఆ డబ్బుకి ఆస్తులకి ఉన్న విలువ కనీసం మనిషికి కూడా లేకుండా పోయింది. ఆ రోజు ఆశ్రమంలో మిగతా పెద్దవాళ్ళందరూ కూడా వృద్ధులు చాలా దిగులుగా అయితే ఉన్నారు. ఇంకా తర్వాత తర్వాత అయితే అతన్ని మర్చిపోయి మామూలుగా అయిపోయారు. ఇక ఈ వీడియోని ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching.